హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు న్యాచురల్గా తలకి హెయిర్ ఆయిల్ చేస్తున్నానండి. చాలా బాగా పనిచేస్తుందండి, రిజల్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నా వీడియో చూసిన వారు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా మందార పువ్వులు, మందారాకులు నీళ్ళల్లో వేసుకొని కడిగేసుకోవాలండి. కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి పొడి క్లాత్పై. తర్వాత గోరింటాకు కూడా కడిగేసుకొని అదో పక్కన ఆరబెట్టుకోవాలండి. బాగా ఆరిన తర్వాత, తడి లేకుండా ఆరిన తర్వాత కలబంద సైడ్లు కట్ చేసి కలబంద కూడా ముక్కలుగా కోసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక రెమ్మ సరిపోద్దండి కలబంద. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని కొబ్బరి నూనె వేసుకొని కొంచెం వేడైన తర్వాత మందార పూలు, మందార ఆకులు, గోరింటాకు, కలబంద ముక్కలు, కరివేపాకు వేసుకొని మరిగించుకోవాలండి. ఈ నూనె మరిగిన తర్వాత ఒక గిన్నెలోకి అవిసె గింజలు, మెంతులు వేసుకొని ఆయిల్ చల్లారిన తర్వాత అందులో వేసేసుకోవాలండి. ఒక డబ్బాలో వేసుకొని గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుని రోజు రాసుకుంటే బాగా పనిచేస్తుందండి. రిజల్ట్ బాగుంటుంది. నచ్చి.